Hey guys, welcome back to my channel Ramya Talks. So ఈరోజు న్యాచురల్ పీనట్ బటర్ ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూసేద్దాం. అండ్ చాలా easy and simple. All we need is just two ingredients, roasted peanuts and a pinch of salt. That's it. మనం బయట తెచ్చుకునే పీనట్ బటర్లో may contain added refined oil, sugars and unhealthy fats or even preservatives, so which is not good for health. But మనం ఇంట్లోనే చేసుకుంటే no extra oils or sugars and yet thick and creamy and natural. So let's get started with the recipe. So one cup of roasted peanuts నేను ఆల్రెడీ రోస్ట్ చేసుకొని ఇలా స్కిన్ తీసేసి రెడీగా పెట్టుకున్నాను. అండ్ కావాలంటే మనం స్కిన్తో కూడా యూస్ చేసుకోవచ్చు, which gives an excellent amount of fiber and taste. So ఇప్పుడు వీటిని మనం ఒక మిక్సర్ జార్లోకి షిఫ్ట్ చేసుకుందాం. సో ఇప్పుడు మనం వీటిని గ్రైండ్ చేసుకుందాం. లుక్, అది మొత్తం పౌడర్ లాగా అయిపోయింది. And we don't need to add a single drop of water. మళ్ళీ దాన్ని గ్రైండ్ చేసుకుందాం. So if you can see that the oil has started coming out, అంటే మనకి పల్లీలో ఉన్న నూనె మొత్తం బయటకు వచ్చేస్తుంది. సో దీనికి చాలా పేషెన్స్ కావాలన్నమాట, ఎందుకంటే చాలాసేపు గ్రైండ్ అయితే మనకు ఆ క్రీమీ టెక్స్చర్ వస్తుందన్నమాట. And now I'm adding a pinch of salt. So ఇది ఆల్మోస్ట్ పేస్ట్ లాగా అయిపోయింది, బట్ మనకి క్రీమీ అండ్ సాఫ్ట్ టెక్స్చర్ కావాలి కాబట్టి ఇంకొకసారి ఆర్ టూ టైమ్స్ మనం దీన్ని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ దీనికి మనకి ఎక్కువ టైం పట్టదు. ఓవరాల్గా ఒక ఫైవ్ టైమ్స్ గ్రైండ్ చేసుకుంటే పర్ఫెక్ట్ టెక్స్చర్ అండ్ కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుంది. And you can see here it is almost done. చాలా క్రీమీ అండ్ సాఫ్ట్ కన్సిస్టెన్సీలోకి నేను గ్రైండ్ చేసుకున్నాను. And now shift this into a jar and that's it. చూసారుగా, చాలా సింపుల్ అండ్ ఎంతో ఈజీగా పీనట్ బటర్ ఇంట్లోనే ఎలా చేసుకోవడం.
సో దీన్ని మనం రెఫ్రిజిరేటర్లో at least for a week or two weeks వరకు స్టోర్ చేసుకోవచ్చు. అండ్ రెఫ్రిజిరేటర్లో పెట్టిన టూ త్రీ అవర్స్ తర్వాత మనం చూస్తే ఇది exactly store bought peanut butter లాగే ఉంటుంది. అండ్ ఇది మనం ఇంట్లోనే చేసుకోవచ్చు, చాలా చీప్ అండ్ ఈజీ, బట్ చాలా హెల్తీ కూడా. సో చూసారుగా, మీరు కూడా దీన్ని మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో let me know in the comment section and do not forget to subscribe to my channel Ramya Talks. And దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, సో that నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి.